నమస్తే, welcome to our channel. M L C Ananthababu ఈ పేరు అందరికీ కూడా సుపరిచితమే. మరి సడన్ గా ఈయనెందుకు గుర్తొచ్చారు? ఈయన చాలా పాపులర్ డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేసిన విషయంలో అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి ఈయన అంశం మరోసారి తెరపైకి ఎందుకు వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన పాప్కార్న్ వీక్షకులకు కూడా.
సార్, ఎమ్మెల్సీ అనంతబాబు జగన్మోహన్ రెడ్డి హయాంలో డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశారని చెప్పి ఆయన పైన అభియోగాలు ఉన్నాయి, చాలా మంది చెప్తూ ఉంటారు. ఈవెన్ స్వయంగా ఆయనే నేను చంపాను అని కూడా ఒప్పుకున్నారు. అయితే మరి ఇప్పుడు ఆయన గురించి మళ్ళీ ఎందుకు వచ్చింది ప్రస్తావన అంటే ఆయన మాటల్లోనే వినండి సార్, ఆయన ఏమన్నారు?
పిచ్చిదానా, నేను ఎక్కడ అమెరికాలో కనుసైగ చేస్తే నువ్వు ఎగిరిపోతావు. ఇటువంటి మాటలు మాట్లాడుకో. ఎవరికి వాళ్ళకుంటది, ఎవరు ఎవరికి కేటర్ వాళ్ళకుంటారు. తక్కువ ఎంతలో మాట్లాడాలో అంతలో ఉండు. ఎక్కువ అద్దె మీరు మాట్లాడే మాత్రం మర్యాద ఉండదు. పిచ్చిదానా.
నేను అమెరికాలో ఉన్న కనుసైగ చేస్తే చాలు మొత్తం అయిపోతుంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఏంటి అసలు మహిళలను ఉద్దేశించి ఇంత ఘోరంగా ఇంత నీచంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా, ప్రతిపక్ష హోదా రాకపోయినా, ఓడిపోయినంత మూలన వాళ్ళల్లో ఉండే సహజమైనటువంటి నైజం పోదు అని ఇవాళ అనంతబాబు మాటల్లో తెలుస్తూ ఉంది. అతనిలో ఉండేటువంటి ఆ ఇదే తలబిరుసు ఏదైతే ఉందో, లేకపోతే ఈ హత్యా రాజకీయాలు ఏదైనా చేయగలనని ఒక అతి విశ్వాసం ఏదైతే ఉందో, ఇవాళ ఆయన అమెరికా నుంచి కూడా అదే చెబుతా ఉన్నాడు. అదేదో ఒక మామూలు కార్యకర్తను కాదు, రంపచోడవరం నుంచి అధికార పార్టీలో ఉన్న మిరియాల శిరీషాదేవి అనే ప్రజెంట్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేని ఆయన అమెరికా నుంచి కనుసైగ చేస్తే ఆమెను ఇక్కడ లేపేస్తారంట. అంటే అతను వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎట్టా లేపేశాడు, అక్కడుండి లేపాడప్పుడు. ఇప్పుడు నేను అమెరికాలో ఉండా కూడా పిచ్చిదానా ఏమనుకుంటున్నావో, నేను కనుసైగ చేస్తే నీ బ్రతుకు అక్కడితో క్లోజ్ అని ఆయన అక్కడి నుంచి హెచ్చరిక చేస్తున్నాడు అని అంటే, అందులో ప్రసార మాధ్యమాల ద్వారా వీడియో మెసేజ్ ద్వారా పంపించాడు ఆయన, బహిరంగంగా సోషల్ మీడియాలోనే పెట్టాడు. అంటే వాళ్ళు హత్య రాజకీయాలకి చేయటానికి ఎప్పటికీ మేము వెరవము, వాళ్ళు అవతల ఆయన ఎమ్మెల్యే అవనివ్వండి, మినిస్టర్ అవనివ్వండి, సొంత కారు డ్రైవర్ అవనండి, అది ఇప్పుడు స్పష్టత ఇచ్చాడు అతను. అంతకుముందు కూడా నేను దీని మీదే బతికానని. అసలు ఆమె నియోజకవర్గంలో ఉండి ఆమె ఒక ప్రకటన చేసింది. ఎందుకంటే ఈమె గురించి ఆయన ఒక వ్యంగ్యమైన మాట మాట్లాడాడు, ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా. ఆమెను ఏమన్నాడంటే, నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడొద్దు, నీ పరిధిలో నువ్వు ఉండని ఆమెను హెచ్చరించాడు నియోజకవర్గంలో. ఇప్పుడు మరి ఒక ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న మనిషిని అతను ఫారెస్ట్ టైగర్ అని ఆయనకి పేరు. దీనికి మన్యం ప్రాంతంలో ఒక పదేళ్ల నుంచి రాజ్యం వెళ్తున్నాడు. దాంతో ఇప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, నువ్వు పదేళ్ల నుంచి ఒక డమ్మీ మహిళను అడ్డం పెట్టుకుని రాజ్యం చేసావు కదా, నేను నువ్వన్నట్టే అనుకుందాం, పోనీ నేను పంచాయతీ మెంబర్కి ఎక్కువ సర్పంచ్ తక్కువ, కానీ నేను ఒక అంగన్వాడీ కార్యకర్తగా నేను ఆ ఈ ప్రాంతంలో నా జీవితం ప్రారంభించాను. అంగన్వాడీ నేను ఎమ్మెల్యే పోటీ చేసే వరకు కూడా అంగన్వాడీ కార్యకర్త నేను. ఒక అంగన్వాడీ కార్యకర్తని నువ్వు ఎందుకు ఎదుర్కోలేకపోయావు? నీ అభ్యర్థి ఎందుకు ఓడిపోయారు? నువ్వే కదా ఇక అక్కడ రాజువి, మరి దానికన్నా నీకు సిగ్గులేదా అని ఆమె మాట్లాడింది. నువ్వు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు, ఎక్కువ తక్కువ నువ్వు కూడా మాట్లాడొద్దు అని ఆమె హెచ్చరించింది. హెచ్చరించేటప్పటికి దానికి ప్రతిస్పందనగా ఈమెను అసలు లేపేస్తానని మాట్లాడుతున్నాడు. ఇంకా ఆమె ఆ స్థాయిలో మాట్లాడాల. కేవలం ఒక మహిళ పట్ల మాట్లాడేటప్పుడు నువ్వు కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడు, స్పృహలో ఉండి మాట్లాడమంది. అందులో ఆమె ప్రజెంట్ ఎమ్మెల్యే కాబట్టి నిజంగా కనుక నీకు అంత దమ్మే ఉంటే నా మీద ఓడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆయన ప్రశ్నించింది. దానికి అహం దెబ్బతింది. దీంతో నేను ఈ ప్రాంతంలో ఒక మకుటం లేని మహారాజుని, దాంతో నాకు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ కూడా ఇచ్చాడు. ఆ ఎమ్మెల్సీ పదవి అడ్డు పెట్టుకుని నేను డ్రైవర్ని క్రూరంగా చంపి ఇంటికే తీసుకెళ్ళి డెలివరీ ఇచ్చి అవును నేనే చంపాను అని తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ తర్వాత కూడా ఒప్పుకున్నాడు. ఆ ధైర్యమే ఇప్పుడు అతన్ని అమెరికా నుంచి కూడా మాట్లాడిస్తుంది.
అంటే అప్పుడు చర్యలు తీసుకోకపోవడమే వల్లే ఇప్పుడు ఇంకా ఈ విధంగా మాట్లాడుతున్నారు ఆయన అని మీరు అంటారు.
అంతేగా, ఇప్పుడు తను గనక ఆ మర్డర్ కేసులోనే గనక సరైన చర్య తీసుకుని శిక్ష పడుంటే అతను అమెరికాలో ఎందుకుంటాడు? ఏదైనా సెంట్రల్ జైల్లో కదా ఉండాలి. ఒక మర్డర్ కేసులో ముద్దాయికి శిక్ష పడితే సెంట్రల్ జైల్లో కనీసం ఏడెనిమిదేళ్ళైనా శిక్ష పడుతుంది. ఆ ఏడెనిమిదేళ్లలో మొత్తం కైపు దిగిపోద్ది. మొన్న బోరుగడ్డ అనిల్కి దిగినట్టు. బోరుగడ్డ అనిల్ ఎట్ట మాట్లాడాడు? ఆడపిల్లలు మహిళ
వైసీపీలో ఉన్న వాళ్ళందరూ ఇటీవల మనం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పైన ఎటువంటి కామెంట్స్ చేశారో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ చూసాము. అంతకుముందు అమరావతి మహిళల పైన కూడా డిబేట్లో, సాక్షి డిబేట్లో ఎటువంటి కామెంట్స్ చేశారో.
కృష్ణరాజు అనే జర్నలిస్ట్ పేరు చెప్పుకుని.
అవును సార్, మరి మీరు చెప్పినట్టుగా బోరుగడ్డ అనిల్ కూడా కొయ్యకున్న షర్ట్ వేసుకుంటే చాలు తలల్లో నరికేస్తామా ఏంటి అసలు వీళ్ళ ఆ పంతాన్ని మార్చుకోరా? ఈ ఈ మహిళల పైన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు లేదంటే రౌడీల్లా బిహేవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు కరెక్ట్ అని ఎవరు అనరమ్మా. ఇప్పుడు ఆల్రెడీ ప్రజలు ఇవ్వాల్సిన తీర్పు ఇచ్చేశారు. వైఎస్ఆర్ జ పార్టీకి వాళ్ళకి మాట్లాడటం రాదు, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలో తెలీదు, ప్రజల్ని దోపిడీ చేయటం, దాష్టికాలు చేయటం, హత్యలు చేయటం, ఆర్థికంగా నేరాలు చేయటం వీళ్ళకి వచ్చు తప్ప ప్రజల సంక్షేమం పట్టించుకోరనేది అందరూ తెలుసుకున్నారు. ఇప్పుడు అంతకుముందు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలే కేవలం పదకొండు స్థానాలకి పరిమితం చేశారంటే ప్రజలు వేయాల్సిన శిక్ష వేశారు. ఇప్పుడు చట్టం వేయాల్సిన శిక్ష ఏంటనేది ఆలోచించాలి. చట్టం కూడా అంత సురుగ్గా పనిచేసి ఎక్కడాళ్ళ మీద అక్కడికి ఇప్పుడు ఇతను అక్కడ అమెరికా నుంచి ఒక ఎమ్మెల్యేని లైఫ్ థ్రెటనింగ్గా మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా మీరు అన్నట్టు అతని మీద హత్యా ప్రయత్నం నేరం చేయాలి. అక్కడి నుంచి కనుగీటితే నిజంగానే ఈమెకి ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యుడు ఎవరు? ఇప్పుడు అతను కేవలం స్మగ్లింగ్ మీద నేరాలతోనే బ్రతికి రాజకీయాల్లో అతను రాటు తేలి వచ్చాడు. దానికి అతను జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇట్లాంటి వ్యక్తులే కావాలి కాబట్టి దగ్గరికి తీసి ఎమ్మెల్సీ ఇచ్చాడు. అతను హత్యలు చేసినా, లేకపోతే ఫారెస్ట్లో స్మగ్లింగ్ చేసినా, కలప స్మగ్లింగ్లు చేసినా, ఫారెస్ట్ అధికారుల మీద దౌర్జన్యాలు దాష్టికాలు చేసినా తను పార్టీ మనిషి కాబట్టి సమర్థించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అతను కనీసం మన పార్టీ వాళ్ళ అధికారంలో లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి శిరీషాదేవి ఒకప్పుడు అంగన్వాడీ కార్యకర్త అయి ఉండొచ్చు, కానీ ఆ రా ఆ నియోజకవర్గం రంపచోడవరంలో ఒక ఎమ్మెల్యే అనే గౌరవం, ఆ భయం ఉంటే అతను ఏమన్నా ఆ మాట మాట్లాడగలుగుతాడా? ఇప్పుడు మీరు అన్నట్టు ఇట్లాంటి మాటలు మాట్లాడటం వలన ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి జరగాల్సిన ప్రజల్లో ఉన్న అభిప్రాయం చాలా స్పష్టత వచ్చేసింది. ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న నాయకులను కానీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అట్లాగే మాట్లాడుతున్నాడు. గంగమ్మ జాతరలో
మండలంలో సేమ్ మేక తలను నరికేసి ఆ విధంగానే రక్తాభిషేకం తలను ఊరేగిస్తున్నారండి.
అదే రక్తాభిషేకం, అదే అన్నా ఇట్లాంటి అరాచకం ఎప్పుడన్నా చూసామా? రక్తాభిషేకాలు చేయటం ఏంటి? రాజకీయ నాయకులకి పాలాభిషేకాలు చేయటం చూసాము, లేకపోతే ఏదైనా చెరుకు రసంతోనో లేకపోతే కొబ్బరి నీళ్ళతోనో చేయొచ్చు, కానీ రక్తంతో చేయటం ఏంటి? నాకు విచిత్రంగా అనిపిస్తుంది. మామూలుగా శివలింగానికి కూడాను అభిషేకాలు చేస్తారు, అనేక ఫలాలు రకరకాల ఫలాలతో జ్యూస్ లాగా తీసి ప్రేమతో పోస్తారు శివలింగం మీద. అట్లా ఏదన్నా శాకాహారంగాను ఒక ఉపయోగపడే విధంగాను ప్రజల కంటికి ఒక నేవళంగా కనపడాలి, అంటే చూడటానికి అద్భుతంగా అనిపించాలి మంచి పని అని. రక్తం ఎక్కడన్నా ఎక్కడ ఉంటుందంటే రక్తం రాక్షసులు బొమ్మలు వేసినప్పుడు మన ఫోటోలు చూస్తాం కదా, దేవతలు రాక్షసులు, ఆ రాక్షసులకి ఇట్లా కూరలుండి అవి రక్తం పూసుకుని ఒంటి మీద కపాళాలు కట్టుకుని ఉంటారు, ఒండ్లంతా రక్తం పూసుకుని. కానీ ఆ శివుడేమో విభూతి పూసుకుంటాడు. ఇట్లా రక్తం పూసుకునేది ఒక రాక్షస జాతి. మరి వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట కనపడుతున్నాడు కార్యకర్తలకి? ఈయనకి రక్తం పోస్తే కానీ శాంతించడా అన్న దీనికి తీసుకొచ్చారు ప్రజల ముందు. మరి ఆయనకి స్పందించాల్సింది ఎవరు ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారే, అంతే కదా. నేనేమి రక్త పిపాసిని కాదు, నేను ఒక క్రైస్తవ మత అనుచరుణ్ణి, క్రీస్తు బోధనల్ని పాటించే వ్యక్తినే తప్ప. ఇప్పుడు యేసుక్రీస్తు ఎప్పుడన్నా ఆయన చేతిలో మేక పొట్టేళ్ళు అన్నీ ఉంటాయి, గొర్రె పొట్టేళ్ళు, వాటిని సవరదీస్తా ఉన్న ఫోటోలు ఉంటాయి. కానీ ప్రేమతో ఎక్కడన్నా ఆయన నరుకుతా ఉన్నాయి చూసామా మనం? మరి అట్లాంటిది మరి ఆయన అనుచరుడిగా ఉన్నప్పుడు అట్లాంటి పనులు చేయంగానే ఆయన వెంటనే స్పందించాలి కదా.
మరి ఆయన స్పందించట్లేదంటే ఆయన కూడా దీన్ని ఒక రకంగా ప్రోత్సహించినట్టే అనుకుని, ఇంకా మీరు అన్నట్టు ఇప్పుడు మొన్న కొన్ని ప్రాంతాల్లో చేశారు, వాళ్ళు నెల్లూరులో చేశారు అంటున్నారు.
కాదు సార్, జగన్మోహన్ రెడ్డి ఈ సినిమా డైలాగులు చెప్తే తప్పేముంది అంటున్నారు, ఇంకేమి ఖండిస్తారు సార్?
అదే అన్న సినిమా డైలాగుల్లో అది ఒక్కటి తప్ప ఇక సినిమాల్లో ఇంతవరకు వందేళ్ల సినిమా చరిత్రలో వాళ్ళకి నచ్చిన డైలాగ్ ఏం కనపడలేదా? అనేక అనేక మంచి మంచి సూక్తులు వచ్చినాయి కదా, రపా రపా నరికిందే కనపడింది ఆయనకి. ఇంకా పైగా తప్పేంటని అడుగుతున్నాడు. తప్పేంటంటే ఇప్పుడు రపా రపా నువ్వు నరికిన తర్వాత అవతల వాళ్ళు నరకరా అంటే నువ్వు సమాజంలో ఒక రక్తపాతాన్ని ప్రోత్సహిస్తున్నావు అని అనుకోవాలా? ఇప్పుడు కత్తులనే ఒకళ్ళ చేతిలోనే ఉండవు, అందరికీ చేతులు ఉండయి. ఆ చేతుల్లో కత్తులు వస్తే కదిరి నుంచి నీకు వస్తే ఇంకొక ఇంకొక పల్లి టౌన్ నుంచి ఇంకొకటి కొనుక్కొస్తాడు, అంతే కదా. ఇప్పుడు కొనదలుచుకుంటే నరకదలుచుకుంటే చేతులు లేవా, ఆయుధాలు లేవా, ఆయుధాలు అమ్మే పట్టణాలు లేవా, నగరాలు లేవా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారే ఇప్పుడు అటువంటి నా మీద రక్తం చల్లటం అనేది తప్పు, అది నా సిద్ధాంతానికి వ్యతిరేకం, అలాంటివి నేను ప్రోత్సహించను, నే కేవలం క్రీస్తు బోధనలు అనుసరించే ఒక శాంతి కాముకుడిని మాత్రమే అనేది వాళ్ళు ఆయన చెప్పాలి. చెప్పకపోతే ప్రతి సాట ఈ కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ప్రజల్లో కూడా ఆభాస్పాలు అవుతారు. ఈ రక్త ఏంటి తర్పణాలు పెట్టడం ఏంటి, తర్వాత రక్తంతో అభిషేకాలు చేయటం ఏంటి అనేది. మరి ఆ సంస్కృతి గతంలో ఏ రాజకీయ పార్టీ వాళ్ళు చేయలేదు. అది ఎవరు చేస్తారంటే ఆ గ్రామ దేవతలకి బలి చేయటానికి కూడా ఒక కొందరు ఉంటారు, వాళ్ళు ప్రొఫెషనల్స్. ఇప్పుడు ఉరి తీయటానికి కూడా అందరూ ఉండరు. జై సెంట్రల్ జైల్లో ఉరి తీసే తలారికి కూడా ఒక ప్రొఫెషనల్ ఉండారు, వాళ్ళని మాత్రమే పిలుచుకొస్తారు. మీకు ఎక్కడ దేశంలో ఉరి తీయాల్సి వచ్చినా కానీ ఆ కుటుంబానికి చెందిన వ్యక్తులనే తీసుకొస్తారు. అట్లాగే గ్రామ దేవతలకు బలి ఇచ్చే కొందరు ఉంటారు. అది ఇవాళ వాళ్ళు లేకపోయినా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలనే పరిస్థితి తీసుకొచ్చారు. ఇక ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ కోసం వెళ్ళక్కర్లా, ఇది ఈ వృత్తిపరంగా దున్నపోతుల్ని మేకపోతుల్ని నరికే వాళ్ళ కోసం అక్కర్లా, మేమే చాలు అన్నట్టు చెబుతున్నారు వాళ్ళు. కాబట్టి ఒక సంకేతం అయితే ఇది ప్రజల్లోకి తప్పుగా వెళ్తుందా లేకపోతే వాళ్ళు కరెక్ట్గానే ఇదే పంపదలుచుకున్నారు అనేది మనకు తెలియదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.